Hi friends, welcome to Harsha Deep garden. ఈరోజు మేము వాకింగ్కి వెళ్ళాము. మేమున్న ప్లేసు బోస్టన్ దగ్గర Framingham అన్న టౌన్ అనమాట. ఇక్కడ కొన్ని నాకు అనిపించిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. లాస్ట్ మంత్ జరిగిన హాలోవిన్ ఫెస్టివల్ గుమ్మడికాయలు ఇంకా చాలామంది ఇళ్లలో ఉన్నాయన్నమాట. ఇక్కడ యాపిల్స్, మొక్కజొన్న ఇట్లా ఎన్నో పంటలు పండుతాయంట. లాస్ట్ క్రాపు పంప్కిన్స్ అంట. ఈ గుమ్మడికాయల్ని హాలోవిన్ అప్పుడు బాగా వాడతారు. అంటే మనకులాగానే సమ్మర్ వచ్చేటప్పటికి ఈ ఫార్మ్స్ అన్నీ డ్రై అయిపోతాయి కదా, అట్లాగే ఇక్కడ వింటర్ వచ్చేటప్పటికి పంటలేమీ లేకుండా ఉంటాయన్నమాట. అట్లా లాస్ట్ క్రాపు పంప్కిన్స్ అంట. అట్లాగే ఈ అక్టోబర్ నెలాఖరికి ఈ హాలోవిన్ సెలబ్రేషన్కి పంప్కిన్స్ అందరూ వాడతారు. పైన కట్ చేసి లోపల మనం దీపావళిలాగా దీపాలు పెడతారు. అట్లాగే వాటికి కొద్దిగా నవ్వినట్టు అట్లాగా దానికి పెయింట్ చేస్తారు. తర్వాత ఇక్కడ నాకు ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే, ఏ ఇంటి చుట్టూ కూడా గోడలు లేవు. టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎవరైనా ఫెన్సింగ్ పెట్టుకుంటున్నారు, లేదంటే ఫెన్సింగ్ లాగా కూడా మొక్కలే. ఊరు ఏదో అడవిలో ఉన్నట్టుంది. అట్లాగే ఎక్కడ చూసినా ఎండుటాకులు. మనమైతే ఎండు ఆకులు కనిపిస్తే అవన్నీ పోగు చేసి తీసుకెళ్ళి ఎక్కడో చోట మనం మనం కుప్పలా పోస్తాము. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళైనా వచ్చి అవి అంటించేస్తారు, కాల్చేస్తారు. కానీ ఇక్కడ అట్లాగా ఆకులన్నీ కూడా చాలామంది క్లీన్ చేసి బస్తాలకి, అది కూడా ఈ బ్రౌన్ పేపరు అది రీసైక్లింగ్ అవుతుంది కదా, అది కంపోస్ట్ లాగా ఈజీగా అయిపోతుంది కదా, అటువంటి పెద్ద పెద్ద బ్యాగ్స్ లాగా ఉన్నాయి, వాటిలోకి ఎత్తి ఉంచుతున్నారు. అది మున్సిపాలిటీ వాళ్ళు లేదంటే ఇక్కడ మెట్రో వాళ్ళు మొత్తానికి వాళ్ళు వచ్చి కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు రోడ్స్ కూడా క్లీన్ చేస్తున్నారు. అంతే తప్ప ఇళ్లల్లో ఉన్న ఆకులు కానీ లేదంటే బ్యాక్ యార్డ్స్లో ఉన్నవి కానీ ఎప్పుడన్నా క్లీన్ చేస్తారంట. కానీ మనకి సమ్మర్ ఎలాగో ఇప్పుడు ఇక్కడ వింటర్ అలా కదా. మనకి సమ్మర్లో మొక్కలన్నీ ఎలా ఎఫెక్ట్ అవుతాయో ఎండిపోయి, అట్లాగే ఇక్కడ వింటర్లో ఎఫెక్ట్ అవుతాయి. టూ త్రీ మంత్స్ బాగా మంచు పడుతుంది. అంచేత ఇక్కడ పంటలేమి పండవు అనమాట. మనకి వేసవకాలం ఎలాగో ఇక్కడ చలికాలం అలాగనమాట. ఇంకా ఇక్కడ ఏ ఇంటికి గోడలు లేవు. ఉంటే చుట్టూ ఫెన్సింగ్ లాగా మొక్కలు ఉన్నాయి, లేదంటే చెక్కలతోటి ఫెన్సింగ్ ఉంది. అది కూడా వాళ్ళ మొక్కలను ప్రొటెక్ట్ చేసుకుంటాకి యానిమల్స్ నుంచి వాటి నుంచి అనుకుంటా. చాలా వరకు నాకు అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం ఆఖరికి రోడ్డు మీద కూడా వదలం. ఇంటికి రోడ్డుకి మధ్యలో కూడా సిమెంట్ చేయించేస్తాం. ఏదో చాలా నీట్గా ఉండాలి అన్న కాన్సెప్టు ఉన్నట్టుంటుంది మన వాళ్ళకి. కానీ నిజంగా ఎంతో హాని చేస్తున్నాం. నాకు చాలా ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, చాలా బాధ అనిపిస్తుంది. రోడ్డు మీద కూడా మనం సిమెంట్ చేయించుతాం, కానీ ఇక్కడ ఎక్కడైనా సరే జస్ట్ నడిచే దారి సిమెంటు, అది కూడా రోడ్ల మీద ఎట్లాగుంటుంది అట్లాగ తారుతోటి చేసినట్టుంది, కానీ నీట్గా సిమెంటు నీట్గా టైల్స్ అట్లాగ లేవు. కొద్దిగా నడిచే దారిలో ఎవరన్నా కొంతమంది టైల్స్ వేసుకున్నారు, కానీ మిగతాదంతా చూడండి ఎట్లాగుందో, అంతా గడ్డి అది కనిపిస్తుంది. ఈ కార్లు అవి పెట్టుకున్నవి అదంతా మామూలుగా ఉంది, మిగతాదంతా కూడా మట్టి మొక్కలు. దాంతో అసలు వర్షపు నీళ్ళు పడ్డా కూడా ప్రతిదీ కూడా మట్టిలోకి ఇంకేటట్టే ఉంటుంది, కానీ రోడ్ల మీదకి వెళ్ళి కార్లు మునిగిపోయి అట్లా ఉండదనుకుంటా ఎక్కడైనా సరే. ఇంకోటి ఏంటంటే మనకి మనుషులన్నా భయమే, అట్లాగే చీకటన్నా భయమే. మనం కంపల్సరీ కాంపౌండ్ వాళ్ళు, గేట్లు ఇట్లా ఉంటాయి. వీళ్ళు అసలు రోడ్డు మీద ఉన్నట్టే ఉన్నారు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఎక్కడ చూసినా సరే రోడ్డు మీద ఉన్నట్టున్నారు. కొంతమంది అయితే ఎక్కడో బాగా అడవుల్లో కట్టుకున్నట్టు అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఇసిరేసినట్టు కూడా ఉంది. అట్లా కూడా వీళ్ళు ఉండగలుగుతారు. ఇది మంచి మెయిన్ రోడ్డు అనమాట. మెయిన్ రోడ్లో కూడా చెట్లు కానీ లేదంటే ఇళ్ళు కానీ ఎట్లా ఉన్నాయో చూడండి.
నిజంగా మనం మనుషుల మధ్య బతుకుతా కూడా భయపడుతూ బతుకుతామేమో అట్లా అనిపిస్తుంది. ఇక్కడ ఇంత ఫ్రీగా ఫ్రీ బర్డ్స్ లాగా అలాగే ఒకరికొకరు సంబంధం లేనట్టు ఉంటారేమో, మనకంత లోతుగా తెలియదు. అంటే మనం చాలా గొప్పగా మన కుటుంబ విలువలు చాలా గొప్పగా అనుకుంటాము, కానీ ఇక్కడ కూడా ఫ్యామిలీ వాల్యూస్ ఎక్కువే అని వింటూ ఉంటాం జనరల్గా. ఇది ఒక పార్క్ అనమాట. పార్కులో కూడా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. మనకెట్లాగా ఉంటుందంటే మనం పార్కు ప్రతి కాలనీ వేసినప్పుడు మొత్తం చెట్లన్నీ కొట్టేసి కొత్తగా పార్కు డిజైన్ చేస్తారు, చుట్టూ కొన్ని చెట్లు పెట్టి అట్లాగా. ఇవి అలా కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి పెరిగిన మొక్కల్లాగా ఉన్నాయన్నమాట. ఇది ఇప్పుడు వింటర్ మూల అట్లా చెట్లన్నీ ఎండిపోయినట్టున్నాయి. అదే కనుక ఇంకా సమ్మర్ అయితే మంచిగా గ్రీనిష్గా ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టే ఉంటుంది అనిపిస్తుంది. నిజంగా మనకంటే ఎక్కువగా మొక్కలతో ఇక్కడ వాళ్ళు మమేకమైనట్టు అనిపిస్తుంది. మనకి పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది ఈ వెదర్ రిపోర్ట్ చూస్తూ ఉంటే. ఇక్కడ చాలా పొల్యూషన్ తక్కువ ఉంది. ఇది మధ్యాహ్నం అనమాట, ఈవినింగు లేకపోతే మార్నింగు అనుకోకండి, మిట్ట మధ్యాహ్నం. కొద్దిగా సన్లైట్ ఉందని స్టార్ట్ అయ్యాము, కానీ కొద్దిగా క్లౌడీగా ఉండి అట్లా ఉందన్నమాట. ఇంకా ఎక్కువగా చెక్క వాడతారు. ఆఖరికి కరెంటు స్తంభాలు కూడా పెద్ద మానుల్లాంటివి వాడారు చూడండి, ఎంత హైట్ ఉందో. ఇది చాలా ఓల్డ్ సిటీ. డెఫినెట్గా ఇవన్నీ ఎప్పుడూ కట్టిన బిల్డింగ్స్ అన్నమాట. ఈ బిల్డింగ్స్, ఈ వాతావరణం చూస్తుంటే ఏదో యూరప్ కంట్రీ లాగా అనిపిస్తుంది. ఇది ఈ వీడియో. Thank you.